బాబుకి బాలేదని చెప్పి నేను హాస్పిటల్‌కి వెళ్ళాను. హాస్పిటల్ నుంచి వస్తూ వస్తూ చూస్తే నాకు ఈ big bazar కనిపించింది. బయట నుంచి చూస్తేనే చాలా పెద్దగా కనిపిస్తుంది. లోపల ఏమేమి ఉన్నాయా అని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. అందుకే లోపలికి వెళ్ళాను. చూద్దాం ఇక్కడ ఏమేమి ఉంటాయో అన్నీ మీకు కూడా చూపిస్తాను. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి బొమ్మలది ర్యాక్ కనిపించింది చూసారు కదా! పిల్లలందరూ ఆ కలర్స్‌కి అట్రాక్ట్ అయిపోతారు. ఇంకా అక్కడే ఆగిపోయి ఖచ్చితంగా ఒకటి తీసుకోవాలి. నేనైతే మా బాబు ఏడుస్తుంటే ఒకటి తీసుకున్నాను. ఏం తీసుకున్నానో లాస్ట్‌లో చూపిస్తాను. ఇంక ఇటు సైడ్ వెళ్ళగానే బెడ్ షీట్స్ ఉన్నాయి, కిచెన్ టవల్స్ ఉన్నాయి, నాప్కిన్స్ ఉన్నాయి, ఆహ్, టవల్స్ ఉన్నాయి. ఆ బెడ్ షీట్స్ త్రీ హండ్రెడ్ rupees అంట. అసలు ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయో అసలు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడేదో నెట్ లాగా కనిపించింది. అదేంటో నాకు అర్థం కాలేదు. అక్కడ చెప్పడానికి కూడా ఎవ్వరు లేరు. సో, నేనది మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇంక ఇటు సైడ్ అన్ని చెప్పులున్నాయి. ఇక్కడ ఏం తీసుకున్నా ఫిక్స్డ్ రేట్లే. మరీ అంత హై రేంజ్ లేదు. మరీ అంత లో రేంజ్ లేదు. ఆహ్, మీడియంగా ఉన్నాయన్నమాట రేట్లన్నీ. ఇక్కడ ఏ చెప్పల్స్ అయినా వన్ ఫిఫ్టీ రూపీస్. డైలీ వేర్ ఉన్నాయి. నార్మల్‌గా బయటికి వేసుకెళ్ళడానికి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ అన్ని డోర్ మ్యాట్స్ ఉన్నాయి గదా! అవన్నీ ఉన్నాయి. అందులో ఒక డోర్ మ్యాట్ తీసాను నేను కాస్ట్ ఎంతని. ఇది రెగ్యులర్‌గా అందరి దగ్గర కనిపిస్తూనే ఉంటుంది. ఎయిటీ రూపీస్ అంట ఇది. డోర్ మ్యాట్స్ మాత్రం చాలా బావున్నాయి. ఇంతకీ ప్లేస్ ఎక్కడ అని మీలో అందరికీ డౌట్ రావచ్చు. ఇది మా ఊరనమాట, తెనాలిలో. Railway station road Mamata hotel ఎదురుగా ఉంది. ఇంక ఇక్కడ నుంచి ముందుకెళ్తే వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అసలు నేను చెప్పలేను ఎన్ని రకాలున్నాయంటే చాలా రకాలున్నాయి. స్టీల్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి. చిన్న పిల్లలు అట్రాక్ట్ చేసేలాగా అన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి. నేను కొన్ని తీశాను. నాకేంటో ఈ మధ్య స్టీల్ వాటర్ బాటిల్స్‌లో కొంచెం ఏదో ఒక రకమైన స్మెల్ వస్తుంది. అందరికీ అలానే వస్తుందేమో ఒకసారి కింద కామెంట్స్ చేసి చెప్పండి. ఇది స్టీల్ వాటర్ బాటిల్. ఆ మోడల్ అయితే నాకు చాలా నచ్చిందసలు. కానీ స్మెల్ చూస్తే దాంట్లో కూడా ఏదో ఒకలాంటి స్మెల్ వచ్చింది. అందుకే అక్కడ పెట్టేశాను. ఇక రేట్ విషయానికొస్తే ఈ బాటిల్ అయితే మాత్రం వన్ ఎయిటీ రూపీస్ ఉంది. ఇందాక నేను చూపించిన బాటిల్ అయితే సెవెంటీ రూపీస్ ఉంది. ఇంకా పైవన్నీ కూడా టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ రేంజ్‌లో ఉన్నాయి. Six water bottles. ఇన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొంచెం ముందుకెళ్తే ప్లాస్టిక్ వేర్ చూసారు కదా ఒక సైడ్, అసలు ఎన్ని ఉన్నాయో అసలు పప్పు డబ్బాలు. ఇది చూసారు కదా జ్యూస్ స్ట్రైనర్ అన్నమాట. ఆ పైన ప్లాస్టిక్‌వి ఉన్నాయి చూసారా? మా ఇంట్లో అవున్నాయి. నేను ఎప్పటినుంచో ఇది తీసుకుందాం, తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ ఈ రోజు నేను వెళ్తానని కూడా నాకు తెలీదు. ఇవాళ కుదిరిందనమాట అది తీసుకోవడానికి. నేను తీసుకున్నది వన్ థర్టీ రూపీస్ అయితే పడింది. కసువెత్తుకునే చాట్లయితే స్టీల్‌వి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీ రూపీస్ దాకా. సైజ్‌ని బట్టి రేట్ ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే ఇవి చూసారా బాక్సులు. ఈ బాక్సులు అస్సలు నచ్చలేదు నాకు. ఎందుకంటే చాలా పల్చగా ఉన్నాయి. అది కాకుండా ఒక్కొక్క దానికి మూతలు సరిగ్గా పట్టట్లేదు. ఒక్కొక్క దానికి గట్టిగా ఉన్నాయి. అంటే చిన్న పిల్లలు ఉన్నోళ్ళకి ఇలాంటి బాక్సులు చాలా యూజ్ అవుతాయి. కానీ ఇక్కడ ఎందుకో నాకు నచ్చలేదు. రేట్లు మాత్రం థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ సైజుని బట్టి రేట్లున్నాయి. ఇవైతే పాల గిన్నెలు లైట్ వెయిట్‌గా ఉన్నాయి. పర్వాలేదు. అంటే వాడుకోవచ్చు మనం. ఇవి చెంబులు.
గ్లాసులు, చెంబులు, చిన్న చిన్న గిన్నెలు, స్పూన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చెంబులైతే బానే ఉన్నాయి. ఇంకాస్త ముందుకెళ్తే ఈ ప్లేట్స్ ఉన్నాయి చూసావా? ఇవి క్వాలిటీ బాగున్నాయి. రేట్ కూడా సిక్స్టీ రూపీస్ అలా ఉంది. ఈ స్టైనర్స్ కూడా బాగున్నాయి. కొంచెం గట్టిగా ఉన్నాయి మిగిలిన వాటి మీద పోలిస్తే. ఇంక ఈ కళాయి మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంది. చిన్నది కదా, మనకేమైనా కొంచెం కొంచెం వండుకోవడానికి బాగుంటాయి. కానీ అది అంటేసిద్ది, కింద మాడిపోయిద్ది అనమాట. అంత లైట్ వెయిట్ ఉంది, అందుకే అక్కడ పెట్టేశాను. సైడ్ వచ్చేసరికల్లా మనకి ఆ ప్లాస్టిక్ వేర్లో డస్ట్బిన్లు, బకెట్లు, మగ్గులు ఉన్నాయి. అలాగే వర్షాలు పడుతున్నాయి కదా, అంబ్రిల్లాస్, రెయిన్ కోట్లు మన బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. రెయిన్ కోట్లు అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని సైజులు ఉన్నాయి. ఇంకా ఇటు వచ్చేస్తే ఐరన్ కడాయి, ఐరన్ తవ్వాస్, రోటీ మేకర్స్ అన్నీ ఉన్నాయి. ఇంక కాస్త ముందుకెళ్తే ఫ్లవర్ వాజులు ఉన్నాయి. డెకరేటివ్ ఐటమ్స్ నచ్చే వాళ్ళకైతే అసలు పిచ్చి పిచ్చిగా కొనేసుకొని వెళ్ళిపోవచ్చు, అంత బాగున్నాయి అన్నమాట. కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి ఈ డెకరేటివ్ ఐటమ్స్. ఫ్లవర్ వాజులు అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చిన్న చిన్నగా ఉన్నా చాలా క్యూట్గా ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్లవర్ వాజుల్లో. ఇంక ఈ కలర్స్ చూసారా, అట్రాక్టివ్గా ఉండే కలర్స్ అన్ని వీటిల్లోనే ఉన్నాయి. ఇంట్లో పెట్టుకుంటే మాత్రం చాలా బ్రైట్గా కనిపిస్తాయి, చాలా బాగా కనిపిస్తాయి ఇవి. ఇంకొంచెం ముందుకెళ్తే కింద అన్ని సన్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా. సన్ ఫ్లవర్స్లో రకరకాలు ఉన్నాయి అసలు. ఇట్లా వెళ్తుంటే ఏదో తోటలో వెళ్తున్నట్టు ఉంది, అంత బాగున్నాయి. పెయిర్గా అమ్ముతున్నారు. రెండు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఫిఫ్టీ నుంచి హండ్రెడ్, వన్ ఫిఫ్టీ వరకు ఆ రేంజ్లో కూడా ఉన్నాయన్నమాట ఈ ఫ్లవర్ వాజ్లు. ఇంక ఇక్కడికి వస్తే ఫస్ట్లో చెప్పాను కదా, మా బాబు ఒక బొమ్మ తీసుకున్నాడని చెప్పి గ్రీన్ కలర్ ప్యారెట్ కావాలని అడుగుతున్నాడు. అక్కడ చాలా ఉన్నాయి, ఇంకేమైనా తీసుకో అంటే లేదు లేదు నాకు అదే కావాలంటున్నాడు. దాంట్లో ఏదో సౌండ్ కూడా వస్తుంది, అందుకే బాగా అట్రాక్ట్ అయ్యాడు. ఇంకా అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ప్లాస్టిక్ వేర్ వచ్చినాయి అన్నమాట మొత్తం. ఇది వచ్చేసి ప్లేట్లు, మనకు కావాల్సిన టిఫిన్ ప్లేట్లు అన్నీ ఉన్నాయి. జాడీలు అయితే ఎంత బాగున్నాయో. గ్లాస్ వేర్లో ఈ డబ్బాలు చూసారా, గ్లాస్ వేర్లో ఈ ఐటమ్ చాలా బాగుంది. నట్స్ అవి వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ప్లేట్లో అయితే అసలు రకరకాల వెరైటీస్ ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఇందాక మనం చూసిన బొమ్మలే. ఫిఫ్టీ రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నీ కూడా, అందుకే అంత బాగున్నాయి. ప్లాస్టిక్ వేర్లో చాలా ఉన్నాయి. నేను కొన్ని ఇవి బాస్కెట్స్ కూడా చూశాను. ఆ బాస్కెట్స్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, థర్టీ రూపీస్ ఉన్నాయి అన్నమాట ఒక్కొక్కటి. ఈ కప్స్ అయితే ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్, ఆ సైజుని బట్టే రేట్లు ఉన్నాయి ఏవైనా సరే. ఇకొచ్చేసి గ్లాస్ వేరు, కప్స్. గ్లాస్ వేరులో అయితే నాకు తెలిసి బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి ఇక్కడైతే మాత్రం. గ్లాస్ వేర్లో అయితే మనకు ఒక ఫార్టీ ఫిఫ్టీ మోడల్స్ ఉండుంటాయి. కప్స్ కూడా అంతే, అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అయితే ఈ సెట్లు అయితే చాలా బాగుంటాయి. చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సెట్లు అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ రూపీస్ దాకా ఉన్నాయి. అంతకంటే హై రేంజ్ అయితే లేవు. ఇంక ఇవన్నీ వచ్చేసి ప్లాస్టిక్ పప్పు సామాన్లు. ఇక్కడ వచ్చేసి కొన్ని ముంతలు ఇట్లా ఉన్నాయి అన్నమాట. ఈ హెయిర్ది చూసారు కదా, నా చిన్నప్పుడైతే నేను తెగ ఆడుకునేదాన్ని. అప్పుడు స్టీల్ వచ్చాయి కదా, ఇప్పుడు ఏదో ప్లాస్టిక్లో వచ్చింది. మా బాబుకి ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలాగా. ఆ బుడ్డోడు కూడా బాగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాడు అది పెట్టిన తర్వాత.
తర్వాత ఏదో స్ట్రాలు కూడా వేసేసాడు ప్లాస్టిక్‌వి. నేను ఆ షాప్ వాళ్ళని అడిగాను అవి ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్పి. అవి క్లీన్ చేసుకోవడానికి లేదన్నారు. కానీ రేట్ కూడా హైగా ఉంది. అందుకే స్టీల్‌వి చూసాను. స్టీల్‌వయితే వేశాను. అవైతే మనం క్లీన్ చేసుకోవడానికి చిన్న బ్రష్ కూడా వస్తది కదా! అది ఫార్టీ రూపీస్ పడింది. ఆన్‌లైన్‌లో ఇంకొంచెం ఎక్కువే ఉంది. అవసరమైనయి, లేనివి అన్నీ వేసేస్తున్నాడు మా బుడ్డోడు. ఆ హెడ్ మసాజర్ మా వాడికి బాగా నచ్చింది. కానీ అదేదో పాతగా ఉంది. అందుకే తీసుకోలేదు నేను. ఇది చూసారు కదా స్ట్రాలు. ఇవి తీసుకొని ఇంకొంచెం ముందుకెళ్ళాము. మనకి కిచెన్‌లో కుక్కర్ హ్యాండిల్స్ అనేవి లూజ్ అయిపోతూ ఉంటాయి గదా! వాటి కోసం మనం స్క్రూ డ్రైవర్స్ వెతుకుతూ ఉంటాము. ఇక్కడైతే అవి కూడా దొరుకుతున్నాయి. ప్లాస్టిక్ ట్యాప్‌లు, స్క్రూ డ్రైవర్లు ఇలా ఆ స్టఫ్ కూడా బానే ఉన్నాయి ఇక్కడ. ఒకటి మాత్రం ఖచ్చితంగా కిచెన్‌లో ఉండాలి కుక్కర్ లిడ్స్ కోసం. ఇంక ఇంక ముందుకెళ్తే ఇవి చూసారా ఎన్ని వెరైటీసో అసలు. ఇంక చెప్పక్కర్లేదు, పిల్లలకి కావాల్సిన ప్రతి ఐటెమ్ కూడా ఇక్కడుంది. ఇక్కడ క్లాతింగ్ విషయానికొస్తే బట్టలు కూడా ఉన్నాయి. చిన్న పిల్లల జుబ్బాల దగ్గర నుంచి పెద్దవాళ్ళ శారీస్ దాకా ఉన్నాయి. ఆ సెక్షన్‌కైతే వెళ్ళలేదు నేను. మా బుడ్డోడు ఆ బొమ్మలన్నీ చూసి అప్పటికే చాలా ఎక్సైట్‌మెంట్ ఫీల్ అవుతున్నాడు. ఇంక ఇటు సైడ్‌కొస్తే గిఫ్టింగ్ పర్పస్ ఐటెమ్స్ ఉన్నాయన్నమాట. అంటే దేవుడికి సంబంధించిన చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి విగ్రహాలు ఎంత బాగున్నాయో అసలు. ఇంక ఇటు సైడ్ వచ్చేస్తే చిన్న పిల్లలు ఆడుకునే బురుగుల దగ్గర నుంచి కొంచెం పెద్దవాళ్ళు ఆడుకునే చెస్ దాకా అన్ని గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇటు సైడ్‌కొచ్చేస్తే ఈ శివలింగం ఉంది ఇక్కడ. శివలింగం పక్కన నంది గ్లాస్ ఐటెమ్ ఇది. ఎంత క్యూట్‌గా ఉందో చూడటానికి. చిన్న చిన్న అకేషన్స్‌కి ఇలా గిఫ్ట్స్ ఇస్తే చాలా బావుంటాయి. ఇదొచ్చేసి గోమాత. ఇంక ఇదొచ్చేసి చిన్ని శ్రీకృష్ణుడు. అలానే గౌతమ బుద్ధ, లాఫింగ్ బుద్ధ ఇలా ఎన్నున్నాయిలెండి. ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. మనకి గాడ్‌వి కావాలంటే దేవుడివి ఉన్నాయి. లేదంటే ప్లెయిన్‌వి కావాలంటే ప్లెయిన్‌వి కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఆన్‌లైన్ ప్రైజుల కంటే తక్కువే అనిపించినాయి నాకు. ఆన్‌లైన్ అయితే షిప్పింగ్ కూడా పడుతుంది కదా మనకి. అదేమీ లేకుండా ఇక్కడైతే తీసుకోవచ్చు. కాస్త ముందుకెళ్తే అన్ని ప్లాస్టిక్ ఐటెమ్సే ఉన్నాయి మళ్ళీ. లాండ్రీకి వాడుకునే బకెట్స్, బాస్కెట్స్ వీటిల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా స్టఫ్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా మిగిలిన వాటికొస్తే గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బావుంటుంది. మనం ఇంట్లో వాడుకుంటాం కదా సంచులు, అవి కూడా ఉన్నాయి. ఆ డోర్‌కి హ్యాంగ్ చేసుకుంటాం కదా రకరకాల ఫ్లవర్స్, అవి కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంక ముందుకొచ్చేస్తే పెర్ఫ్యూమ్స్ ఉన్నాయి. పెర్ఫ్యూమ్స్‌లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి, ఒకసారి ఎళ్ళి ట్రై చేయండి. నేనైతే పెర్ఫ్యూమ్స్ చూడలేదు. ఇంకొచ్చేసి ఇవి చూసారా ఎంత క్యూట్‌గా ఉన్నాయో చిన్ని చిన్ని కుండీలు. టెన్ రూపీస్ అంట ఒకటొచ్చి ప్లాస్టిక్‌ది. ఎక్కడైనా ఇంట్లో కూడా పెట్టేసుకోవచ్చు. అంత క్యూట్‌గా ఉన్నాయి. ఈ పాము చూసారా? ఇదైతే అప్పటినుంచి ఇప్పటికి కూడా ట్రెండింగ్‌గానే ఉన్నాయి. నా చిన్నప్పటి నుంచి. మా అబ్బాయి అది కావాలని గోల గోల. నేనేదో వాడు భయపడతాడేమో అనుకుంటే అస్సలు భయపడలేదు. అది కావాలని ఇంకా ఏడ్చాడు. అది సిక్స్టీ రూపీస్ అంట. సో, అది కూడా తీసుకున్నామనమాట ఒకటి. ఇవి కనిపిస్తున్నాయి కదా ప్లాస్టిక్‌వి, ప్లాస్టిక్ టబ్బులు ఇవి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఎక్కడా చూడలేదు అన్ని వెరైటీస్. అన్ని వెరైటీస్ ఉన్నాయి. బుడ్డోడు హెడ్ మసాజర్‌ని కూడా వేసేసాడు. కానీ అది ఏంటో బాగాలేదు. అందుకే తీసుకోలేదు. లేకపోతే మా బుడ్డోడికి బాగా నచ్చిందది. ఇంక నేను తీసుకున్న స్ట్రాస్ ఉన్నాయి కదా స్టీల్‌వి. అవి నా పక్కన ఆవిడ అడుగుతున్నారనమాట. ఇవి ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడున్నాయి అని చెప్పి.
ఆహ్, చెప్తున్నాను ఇలా క్లీన్ చేసుకోవచ్చు వీటినని చెప్పి. ప్లాస్టిక్ అయితే మాత్రం కడుక్కోవడానికి కుదరదు. అందుకే ఇవైతే మనకి బెటర్‌గా ఉంటాయి అని చెప్పి. సో, వాళ్ళు కూడా వెళ్ళి తీసుకుంటున్నట్టున్నారు. ఇక్కడ బిల్లింగ్ అయిపోయింది. బిల్లింగ్ అయిపోయి బయటకొచ్చిన తర్వాత కూడా ఎంత స్టఫ్ ఉందంటే అనిపించింది నాకు. పెద్ద పెద్ద బిజినెస్‌ల కంటే వీళ్ళకే కొంచెం లాభం ఉంటదేమోనని చెప్పి. ఎందుకంటే చాలా మంది వస్తారు రీజనబుల్ రేట్స్ అనంగానే. చాలా తీసుకుంటూ ఉంటారు. మేము కూడా కొన్ని కొన్ని తీసుకున్నాము. ఇంక దాని తర్వాత బయటికొచ్చేస్తే ఇక్కడ చూసారు కదా ఎన్నున్నాయో! ఇంక చెప్పక్కర్లేదు, అన్ని ఉన్నాయి. చెప్పుల స్టాండ్‌లు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే చెయ్యండి. ఇందాక అడ్రస్ చెప్పాను కదా! అది ఇవాల్టి వీడియో. నచ్చితే మాత్రం please like, share and subscribe. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో కొంచెం హైప్‌కెళ్తదనమాట. సో, ప్లీజ్ లైక్ చేయండి.